మూలలకు కిటికీలు ఉండవచ్చా? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఒక బిల్డింగ్‌కి పూర్తి మూలలకు కిటికీలు ఉండొద్దు అనేది చాలా వరకు అంటూ ఉంటారు. అది ఎందుకు? ఎట్లా? ఏంటిది? ఒకవేళ ఉంటే ఏ విధంగా ఉండాలి అనేది చూద్దాం. ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూస్తే ఇదొక స్థలం, ఇదొక ఇల్లు అనుకుంటే, ఈ ఇంటికి ఎగ్జాంపుల్ ఇక్కడే విండో వచ్చింది. మనకు లేదు, రూమ్ అనేది చిన్నగా ఉంది. ఇక్కడ విండో ఉంది. ఇక్కడ ఉండొచ్చా అంటే ఇక్కడ కండిషన్ ఏంటిది అంటే పూర్తి మూలకు అనేది విండోస్ మనం ఫస్ట్ అలో చెయ్యం. యాక్చువల్ పూర్తి మూలకు విండో వద్దు అనే చెప్తాం. లేదు ఆ స్థల అంటే అక్కడ పాసిబిలిటీ లేదు, కంపల్సరీ విండో కావాలి అన్నప్పుడు మూలలకు పెట్టినప్పుడు కండిషన్ ఏంటిది అంటే మినిమం అంటే ఒక ఆ హైట్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. అది ఎంత అంటే మినిమం ఒక 3 ఫీట్ అనుకోండి. 3 ఫీట్ పైన పెట్టవచ్చు. ఆ విధంగా హైట్ అంటే మన ఫ్లోరింగ్ లెవెల్ నుంచి ఒక 3 ఫీట్ పైన పెట్టినప్పుడు కార్నర్స్‌కి ఓకే. నెక్స్ట్ ఆప్షన్ లెక్క అంటే సెకండరీ లెక్క తీసుకోవచ్చు. మెయిన్‌గా అయితే మూలలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం అలో చెయ్యము. ఒక మన విండోస్ కానీ, డోర్స్ కానీ ఏదైనా సరే పూర్తి మూలలకు మాత్రం మనం అలో చెయ్యము. మనం ఇచ్చే ప్లానింగ్ ఎట్లా ఉంటుందంటే మనం ఎంతవరకు డివైడ్ చేసిన తర్వాతనే మనం మేం ప్లాన్ ఇస్తే అందులో ఎక్కడ వరకు విండో పెట్టాలి, దాని తర్వాత విండో ఎక్కడ పెట్టాలి, డోర్ ఎక్కడ పెట్టాలి అనే పొజిషన్స్‌తో పాటు మేము ఇస్తాం కాబట్టి దానికి నో టెన్షన్. అయితే కొన్ని సందర్భాలలో కొన్ని చిన్న ఇండ్లు ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా పెట్టుకుంటారంటే తప్పని పరిస్థితుల్లో కార్నర్స్‌కి పెడుతూ ఉంటారు. అప్పుడు మనం మినిమం ఈ మెయింటైన్ అనేది చేయడం బెస్ట్. ఎందుకు అంటే కిటికీ ఇక స్థలం లేదు. చిన్న ఇల్లులకు మనము అన్ని కండిషన్స్ ఇంప్లిమెంటేషన్ చేయలేము. కంపల్సరీ కావాలి అంటే మాకు స్థలమే లేదు సార్, మేము ఎట్లా పెట్టుకోవాలి అని అడుగుతారు. అందు గురించి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో కార్నర్స్‌కి వచ్చిన టెన్షన్ ఏం లేదు. ఒక హైట్ మెయింటైన్ చేసి చేసుకోవడం ద్వారా దాని ఎలాంటి దోషం అనేది ఉండదు. నేను చెప్పిన కంటెంట్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా మీరు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియోనైనా చేస్తాను. లేదా నాకు వాట్సాప్‌లో మీకు ఏమైనా డౌట్ ఉంటే దాన్ని చిన్న వీడియో తీసి నాకు వాట్సాప్‌లో పంపించినా కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఎవ్రీడే చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉన్నా 5-7 మధ్యలో ఈవినింగ్ టైంలో కాల్ చేసి నాకు డౌట్ క్లారిఫికేషన్, మీరు డౌట్ క్లారిఫికేషన్ అనేది చేసుకోవచ్చు 5-7 మధ్యలో.
ఇంకా మీకు ఇంకా దీనికి సంబంధించి ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు మీ సపోర్ట్ చేసి వీడియోకి, మన ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.